హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. వీడియో అయితే అలా రన్ అవుతూ ఉంటుందండి. చూసారు కదా, వీడియోలోనే తోటకూర పులుసు చేయడం అయితే నేను చూపిస్తానండి ఈరోజు. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నారండి? ఉండాలండి, ఆరోగ్యంగా ఉంటేనే కదా ఆనందంగా ఉంటాము. అలా ఉండాలంటే చిన్న చిన్న టిప్స్ అయితే పాటించేయాలి కదండి. మరి మనం చిన్న చిన్న టిప్స్ పాటించకుండా పెద్ద రోగం తెచ్చిపెట్టుకుంటామండి. అప్పుడైతే దాని మీద బాగా ఒత్తిడి పెడతాము, అది అయితే అవుతుంది, లేదంటే ఇంకంతేనండి. అలా అవ్వకుండా ఉండాలంటే ఉదయాన్నే లేవగానే కొంచెం గోరువెచ్చటి నీళ్లు తాగడం, మనకు వచ్చింది మనకు నచ్చింది ఏదో చిన్న వ్యాయామం చేయడం, తర్వాత మొలకలు అలాంటివి ఏమైనా తినడం, తర్వాత బ్రేక్ఫాస్ట్గా రాగి జావ కానీ మనకు నచ్చిన ఇడ్లీ కానీ ఏదైనా తినడం, భోజనానికి ముందు ఒక జ్యూస్ అయితే తాగాలండి. అది ఏ జ్యూస్ అయినా పర్వాలేదు, ఫ్రూట్ జ్యూస్ కానీ లేదంటే మన వెజిటబుల్ జ్యూస్ కానీ కొత్తిమీర పుదీనా ఇలాంటి జ్యూస్ కానీ ఏదైనా సరే కంపల్సరీగా తాగాలండి. ఇలా చేయడం వల్ల మనం చాలా ఆరోగ్యంగా ఉంటామండి. రక్తహీనత అనేది ఉండదు, అసలు నీరసం కూడా అసలు రాదండి. ప్రోటీన్ పోషక విలువలు ఉన్న ఆహారం అయితే తినండి. ఎందుకంటే బయట ఫుడ్స్లో అవన్నీ వాళ్ళు వెయ్యరు కదా. మనం ఆ డబ్బు తగలబెట్టి కన్నా ఇంట్లోకి తెచ్చుకుని మనం తయారు చేసుకుని తినడం వల్ల చాలా ఆరోగ్యంగా అయితే ఉంటామండి. ఇదిగోండి, నేనైతే చూడండి మట్టి కుండలో అయితే పెరుగు తోడు పెడుతున్నాను. మాకు గేదె పాలు అయితే దొరుకుతాయండి. అవి తెచ్చుకుని అయితే నేను ఇంట్లోనే పెరుగు తయారు చేసుకుంటానండి. మీకు అందుబాటులో ఉండి మీకు వీలైనంత మట్టుకు ఇలా చేసుకోవడం చాలా మంచిదండి. ఎందుకులే ఇదంతా శ్రమ అని అయితే అనుకోకండి. ఎవరి కోసం అయితే మనం బ్రతకం కదండి, మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. ఇదిగోండి తోటకూర పులుసు అయితే ఇలా రెడీ అయింది. మనం ఇప్పుడు తోటకూర ఫ్రై చేసుకుంటాం కదండి, దానికన్నా ఇదైతే చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. ఇదేనండి ఈరోజు వీడియో అయితే.